Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to the real story. నేను మీ మౌనిక. ప్రతిరోజు ఏదో ఒక జరిగిన సంఘటన ఆధారంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అనేక విషయాలు మీకు తెలియజేస్తున్నా. అలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఈరోజు కూడా ఒకటి తీసుకొచ్చా. 1960 చివర్లలో Stanley Kubrick అనే ఒక దర్శకుడు తన కొత్త సినిమా స్టార్ట్ చేశాడు. అది A Space Odyssey. 2001లో దీనికి సంబంధించింది అనమాట. ఆ సినిమాలో ఒక పర్టికులర్ సీన్లో స్పేస్ అంతరిక్ష నౌక నిదానంగా తిరుగుతూ ఉండాలన్నమాట. దానివల్ల ప్రేక్షకులు ఎలా ఫీల్ అవుతారంటే వాళ్ళు అంతరిక్షంలో ఉన్నట్టు, అంటే అక్కడ జీరో గ్రావిటీ ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే ఆ టైంలో స్పేస్ ఎలా క్రియేట్ చేయాలి, అంతరిక్షంలో ఉన్నట్టు చూపించడానికి ఎలాంటి ఎఫెక్ట్ యూజ్ చేయాలని చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే అక్కడ అప్పుడు ఆపర్చునిటీస్ ఏమీ లేవు. సో కంప్లీట్ జీరో గ్రావిటీ కావాలి, అలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలంటే కుబ్రిక్ అసలు ఏం అర్థం కాలేదు. చాలా ఆలోచించాడు. ఒక ప్రత్యేకమైన సెట్ అతను నిర్మించడం జరిగింది. అదేంటంటే ఒక పెద్ద గదిని ఒక సైకిల్ టైర్ లాగా అతను తయారు చేశాడంట. ఆ గదంతా తిరుగుతూ ఉంటుంది. దానిలో ఉన్న ఏవైతే ఎక్విప్మెంట్ ఉంటుందో లేకపోతే యాక్టర్స్ ఉంటారో వాళ్ళు కూడా తిరుగుతున్నట్టు అనిపించేలా చేశాడట క్యూబ్రిక్. అయితే ఫస్ట్ నటీనటుల్ని ఆ గదిలో పంపి ఆ గదిని తిప్పడం, రొటేట్ చేయడం స్టార్ట్ చేశాడు. అది తిరుగుతూ ఉన్నప్పుడు గది లోపల వాళ్ళు తిరుగుతూ ఉన్నట్టు అనిపించేది. సో ఆ గ్రావిటీ, జీరో గ్రావిటీ రావడం, మూవ్ అవుతున్నట్టు కనిపించడం, ప్రేక్షకులప్పుడు అంతరిక్షంలో ఉన్నట్టు ఒక ఫీల్ కలిగేదట. సో కుబ్రిక్ ఈ గైరోస్కోపిక్ అనే ఒక పద్ధతిగా దీన్ని పిలుస్తారు. ఇలా యూజ్ చేయడం వల్ల సినిమాలు స్టార్టింగ్లో ఆయన చేసిన ఆలోచన, ఆ తర్వాత చాలా ఫిలిమ్స్లో ఇదే థియరీని ఉపయోగించారు. చిన్న క్రియేటివిటీ, అతనుకున్న తెలివితేటలతో ఎంత పెద్ద ప్రాబ్లమ్ని ఎలా క్లియర్ చేశాడనేది ఈ స్టోరీ మనకు చెప్తుంది. This is real story. తర్వాత సినిమా ప్రపంచంలో ఇదొక కొత్త ఎపిసోడ్ లాగా అయిపోయింది. ఎందుకంటే జీరో గ్రావిటీ చేసిన మూవీస్ చాలానే ఉన్నాయి. 2001లో తీసిన ఒక సినిమాకి సంబంధించిన ఒక చిన్న విషయం గ్రావిటీ క్రియేట్ చేయడం అనేది ఈ రోజు మన ముందుకి మనం జీరో గ్రావిటీ స్పేస్ వరకు వెళ్ళేలాగా చేసింది. సో మనం కూడా కొన్ని సిటీస్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో ఈ జీరో గ్రావిటీ ఏరియాకి సపరేట్గా పిల్లలు వెళ్ళి ఎంజాయ్ చేయడం కోసం, ఆ ఫీల్ ఎంజాయ్ చేయడం కోసం పెద్దవాళ్ళ వరకు ఒక స్పేస్ అనేది మనం స్టార్ట్ చేసాం. కానీ దీనికి ఎక్కడ స్టార్టింగ్ పాయింట్ అంటే 2001లో కుబ్రిక్ చేసిన ఈ పని. సో ఈ విషయం తెలుసుకున్నందుకు మీరు చాలా ఎక్సైట్ ఫీల్ అవుతున్నారు కదా. ఇలాంటి బోల్డెన్ విషయాలు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. And these all are real stories. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ ఎంత పెద్ద కొత్తదనం లేకపోతే టెక్నాలజీ అని ఈరోజు మనం పిలుస్తున్నాం కదా, అలాంటి విషయాలకు దారితీస్తుందా అని చెప్పి ఒక కొత్త ఆలోచనే ఇలాంటి ఎక్స్పీరియన్సెస్, ఇలాంటి ఎన్నో విషయాలను మీకు తెలియజేస్తూ ఉంటాను. Please subscribe to our channel. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.